తెల్లవారుజామున నాలుగున్నర లేచి చూసేసరికి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. కళ్ళ ముందు దట్టమైన పొగ, ఊపిరాడక కొంతమంది అయితే మంటల్లో పడి మరికొందరు. మొత్తం మీద నలభై తొమ్మిది మంది చనిపోయారు. అందులో నలభై రెండు మంది భారతీయులు, యాభై మందికి గాయాలయ్యాయి. దుబాయ్లోని గల్ఫ్ దేశంలో కువైట్లో అయితే ఘోర అగ్ని ప్రమాదం. ఆరంతస్తుల భవనం తలగబడింది. ఒక ఒక వంట రూమ్ నుంచి వెళ్ళి స్టార్ట్ అయినటువంటి మంటలు అయితే మొత్తం బిల్డింగ్ మొత్తం అంటుకుంది. ఇక తెల్లవారుజామున అందరు పడుకుని ఉండేసరికి, ఎవరికి గాఢ నిద్రలో ఉండేసరికి కొందరు నిద్రలో చనిపోయారు, కొందరు ఊపిరాడకైతే చనిపోయారు. ఆ భవనంలో రెండు వందలకు రెండు వందల మందికి పైగా భవన నిర్మాణ అంటే ఇల్లు కట్టేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఉన్నారు. ఎన్బిటిసి గ్రూప్ అనే సంస్థకి వీళ్ళు ఇల్లు నిర్మాణంలో చేయడానికైతే ఈ పని వాళ్ళనైతే అందరినీ ఒకే దగ్గర నివాసం ఉంచేలా ఆ సంస్థ అయితే అందరి వర్కర్స్ని ఒక బిల్డింగ్ రెంట్ తీసుకొని వాళ్ళ కూలీలను అయితే అక్కడైతే నివసించమని చెప్పి అయితే రూమ్లో అయితే ఇచ్చింది. అయితే ఈ మృతుల్లో ఇరవై మందికి పైగా యాభై సంవత్సరాల లోపు వారు మాత్రమే ఉన్నారు. కువైట్ మొత్తం జనాభాలో twenty five twenty one percent twenty one percent అంటే పది లక్షల మంది అక్కడ మన భారతీయులే ఉర్రు. అది కూడా అక్కడ పనిచేసే కార్మికుల థర్టీ పర్సెంట్ అంటే తొమ్మిది లక్షల మంది మన భారతీయులు అయితే అక్కడైతే కూలీలకైతే పనిచేస్తారు. ఈ మంటల్ని చాలా కష్టపడి అక్కడ అగ్నిమాపక సిబ్బందులు అయితే చాలా కష్టపడి వాటిని అయితే ఆర్పేశారు. అయితే ఇప్పటి వరకు అంచనా నలభై తొమ్మిది మంది అయితే చనిపోయారు ఈ వీడియో రికార్డింగ్ చేసే టైంకి. ఇంకా చెప్పలేం, ఇంకా మృతదేహాలు బయటికి వెళ్ళే అవకాశం అవుతుంది. కొంతమందిని అయితే రిస్క్ చేసి కొంతమందిని అయితే కాపాడడం జరిగింది. మోదీ గారు ఈ సంఘటన జరిగినందుకైతే దిగ్భ్రాంతికి గురయ్యిండు. విదేశాఖ సహాయక శాఖ మంత్రి కీర్తివర్ధన్ అయితే అక్కడికైతే పంపించడం జరిగింది. అక్కడ అక్కడ సహాయక చర్యలు కానీ ఇంకా మిగతా విషయాలను కానీ తను అక్కడ ఉండి దగ్గరుండి చూసుకోవడం అయితే జరుగుతుంది. మృతుల కుటుంబానికి మోదీ గారు అయితే రెండు లక్షలు అయితే ఇస్తానని చెప్పడం జరిగింది. అయితే భవన యజమాని తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పి అక్కడ ఉపరాష్ట్రపతి అయితే చెప్పడం జరిగింది. అలాగే ఆ భవన నిర్మాణంలో రెండు వందల మంది కూలీలను ఒకే ప్లేస్లో ఉంచినందుకు అది చట్టపరమైన నేరం అని చెప్పి మన సంస్థ యజమానిని కూడా తొందరగా అరెస్ట్ చేయమని చెప్పి అక్కడ ఉపరాష్ట్రపతి అయితే చెప్పడం అయితే జరిగింది. అక్కడ జరిగినటువంటి అగ్నిమాపక అక్కడ జరిగినటువంటి సంఘటనకి ఎవరెవరైతే అంటే ఎవరెవరైతే అంటే ఇప్పుడు ఉంటాయి కదా అక్కడ అన్ని ఏర్పాట్లు ఉండాలి. అయితే ఈ దానికి తగ్గ ఏర్పాట్లు లేకుండా ఉన్నటువంటి ప్రతి ఒక్క అధికారిని అయితే సస్పెండ్ చేయడం అయితే జరిగింది. అలాగే ఇక్కడ ఒక హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఇచ్చారు మనకు. ఇక్కడ కింద నెంబర్కి కూడా కాల్ చేసి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోవచ్చు. అయితే ఇంత ముందుకు నేను వ్లాగ్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేది. ఇప్పుడు సోషల్ మీడియాలో మన మన దగ్గర జరుగుతున్నటువంటి విషయాలు కావచ్చు, మన ఇండియాలో జరుగుతున్న విషయాలు కావచ్చు, అలాగే ప్రపంచంలో ఏదైనా బ్రేకింగ్ న్యూస్ ఏదైనా సరే మీ ముందుకు తీసుకోవడానికి అయితే నేను ట్రై చేస్తాను. ఇంకెవరైనా మీ మన పోచంపల్లిలో కావచ్చు, సరౌండింగ్ పోచంపల్లి మండలంలో ఏదైనా అడ్వర్టైజ్మెంట్ కావాలన్నా కూడా షార్ట్స్ పరంగా కానీ, అలాగే ఇప్పుడు మీకు ఈ వీడియో కింద వచ్చింది కదా, ఇలా ఏమైనా అడ్వర్టైజ్మెంట్ కావాలన్నా కూడా నేనైతే మీకు నా ఛానల్లో అయితే మీకు పబ్లిసిటీ అయితే చేస్తా. అయితే
మీరు షాపు కొత్త షాప్ ఓపెన్ చేస్తున్నారు అనుకోండి, మీరు షాప్ ఫస్ట్ రెడీ చేసినప్పుడు ఒక వీడియో, రెడీ అయిన తర్వాత ఒక వీడియో, షాప్ ఓపెన్ చేసినప్పుడు ఒక వీడియో, అలా మీరు షాప్ ఓపెన్ చేసే లోపు ఒక నాలుగైదు వీడియోలు షార్ట్స్, అది కూడా వన్ మినిట్ షార్ట్స్. ఎందుకంటే షార్ట్స్కి చాలా అంటే చాలా ఏమంటారు వ్యూస్ వ్యూవర్షిప్ ఉంటుంది, చాలామంది అయితే వ్యూస్తారు. మనం ఏం లేదు, మీరు షాప్ ఓపెన్ అయ్యేలోపు ఒక నాలుగైదు వీడియోలు అయితే మనం అప్లోడ్ చేస్తాం. మీ షాప్ ఓపెన్ అయ్యేలోపు మీ షాప్ ఆల్రెడీ పబ్లిసిటీ అయిపోతుంది. ఓన్లీ మీరు షాప్ ఓపెన్ అయిన తర్వాత చాలామంది మీకైతే మీరు పబ్లిసిటీ చేయకుండానే మీరు మీకైతే కస్టమర్స్ అయితే వస్తారు. మీకు అర్థమైంది అనుకుంటా లాజిక్. మీ షాపు ఓపెనింగ్ అయ్యేటప్పుడు అంటే మీరు రెడీ చేస్తారు కదా కప్బోర్డ్స్ అవి ఇవి ఫిట్ చేసేటప్పుడు ఒక వీడియో, అలాగే మీరు ఇంకా ఒక రెండు ఓ రెండు మూడు రోజులు అయితే షాప్ ఓపెన్ అవుతుంది అనగానే ఒక వీడియో, అలాగే ఓపెన్ అయిన రోజు ఒక వీడియో, ఇట్లా ఫోర్ ఫైవ్ వీడియోస్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ ఎవరైనా వీడియో కనుక మీరు మీ షాప్ గురించి పబ్లిసిటీ చేసుకుందాం అనుకున్నా, ఇప్పుడు పాత షాపులు కావచ్చు కొత్త షాపులు కావచ్చు, పబ్లిసిటీ పబ్లిసిటీ చేసుకోవాలనుకుంటే ప్లీజ్ నన్ను అయితే కాంటాక్ట్ కాండి. నాదైతే పోచంపల్లిలో షాప్ ఉంది, విజయదుర్గ వైన్స్ ఎదురుగా chicken shop, Gopal chicken shop. జై హింద్.